హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్. మనం కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మన మిరప పంటలో ఉన్నాము. సో ఇది వచ్చేసి దగ్గర దగ్గర సంక్రాంతి దాటిపోతూ ఉంది. ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్లయితే కాపు తెంపియాల్సిన సమయము. సో ఆల్రెడీ మీరు చూసుకున్నట్లయితే దాదాపు పండు పండి ఉన్నటువంటి సిచ్యువేషను, అలాగే పైన చాలా చక్కటి గ్రోత్ ఉంది, అలాగే ఎక్సలెంట్ పూత ఉంది. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం ఒక 1 వీక్ 10 డేస్ ఆగుదామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే కనబడుతున్నటువంటి ఆ పూత ఏదైతే ఉందో కంప్లీట్గా కాపుగా మారాలని చెప్పేసి. సో మనం లాస్ట్ వీడియోలో వచ్చేసి మనం మాట్లాడుకున్నప్పుడు డెలిగేట్ స్ప్రే చేస్తూ ఉన్నాము అని చెప్పేసి మనము ఆ వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది. సో కోటే వాళ్ళది డెలిగేట్ స్ప్రే చేసాము. అప్పుడు చాలా చక్కటి పూత ఉండే, ఆ పూత కాస్త కాపుగా మారిపోవాలి, పిందెలుగా మారాలని చెప్పేసి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కంప్లీట్గా చూడండి ఒకసారి, నీట్గా పూత మీద ఉంది, అక్కడ గమనించండి ఒకసారి. సో చాలా చక్కటి పూత అనేది కనిపిస్తూ ఉంది మనకి. పైన కాపుకి కాపు కనిపిస్తూ ఉంది, అలాగే చాలా చక్కటి పూత అనేది కనిపిస్తూ ఉంది. సో ఇది వచ్చేసి యశస్విని సెగ్మెంట్ అండి. సో మైకో వాళ్ళది. మీరు కనుక గమనించినట్లయితే పూత కాపు మొత్తం సెట్ అవుతా ఉంది. అలాగే కింద కాపు తెంపాల్సిన అవసరం అయితే ఉంది. చాలా వరకు కాపు కాసింది, మొత్తం పై వరకు పండు పడినటువంటి సిచ్యువేషను. సో మళ్ళీ పైన గ్రోతింగ్ వస్తూ ఉంది. ఆ గ్రోతింగ్ ఇమ్మీడియట్గా పూతగా మారిపోతూ ఉంది. ఆ పూత కాస్త పిందెగా మారుతున్నటువంటి సిచ్యువేషను. సో ఇలాంటి కండిషన్స్లో ఇప్పుడు ఇవాళ ఆల్రెడీ ఒక స్ప్రే చేయడం జరిగింది. అది ఏ స్ప్రే చేశామనేది మనం మాట్లాడుకుందాము. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనే దాని గురించి కూడా క్లియర్గా మనం మాట్లాడదామండి. ఒకసారి మీరు గమనించండి. సో ఒకసారి కనుక మనం గమనించినట్లయితే సో దీనికి డెలిగేట్ స్ప్రే చేశాము పోయిన వారము. స్ప్రే చేసి కూడా దగ్గర దగ్గర వారం 10 రోజులు అవుతూ ఉంది. ఆ తర్వాత ఇప్పుడు పండగ సందర్భంలో మనం ఇంటికి రావడం జరిగింది. సో ఇప్పుడు సంక్రాంతి వెళ్ళిన తర్వాత ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది. కాపు తెంపిద్దాం అనుకున్నాము, కానీ ఇంత చక్కటి పూత ఉంది పైన, అలాగే గ్రోతింగ్ ఉంది. ఈ టైంలో ఆ కాపు తెంపించినట్లయితే కూలోళ్ళు కొంచెం చెట్లు ఆ కొమ్మలు ఇరగడము, లేదంటే ఆ గ్రోత్ ఆగిపోవడము, లేదా చిగుర్లు తెంపేయడం ఇలా జరుగుతూ ఉంటుంది కనుక ఒక 1 వీక్ 10 డేస్ ఆగుదామని చెప్పేసి అనుకున్నాము. సో ఈ గ్యాప్లో ఏం చేయాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు అక్కడ కొస కొసకు వచ్చేసి నల్లి నల్ల తామర అనేది కొంచెం కనబడతా ఉంది. అది ఎందుకు వచ్చింది అని అంటే రీసెంట్గా ఆంధ్రాలో ఉన్నటువంటి అక్కడక్కడ ఆ తుఫాన్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో, ఆ తుఫాన్ అంటే తుఫాన్ రాలేదు కానీ తుఫాన్ అని చెప్పారు. సో దాని కారణంగా మబ్బులు అనేది రావడం జరిగింది. ఆ మబ్బులలో మళ్ళీ నల్లి అక్కడక్కడ ఉధృతి పెంచుకున్న మాట మాత్రం వాస్తవము. సో అందుకోసం అని చెప్పేసి ఈ మిడిల్లో ఏం చేశారంటే అలెక్టో సీజ్మైట్ కూడా స్ప్రే చేశాము. ఇక దాని గురించి మనం మాట్లాడకూడదు, అంత ప్రాపర్గా అనిపించలేదని చెప్పేసి మా బావగారు చెప్పారు స్ప్రే చేసిన తర్వాత. ఆ తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా నేను వేరే ఊరికి పోయి వస్తూ ఉన్నాను. నాకంటే ముందే ఇప్పుడు జస్ట్ ట్రాజెంటా స్ప్రే చేసుకొని ఉన్నారు. సో ఎలాగో ఇప్పుడు సాయంకాలం పూట కొంచెం బాగుంది కదా అని చెప్పేసి కొంచెం వీడియో తీస్తూ ఉన్నాను ప్రజెంట్. మీరు కనుక గమనించినట్లయితే ఇప్పుడే స్ప్రే చేసిన సిచ్యువేషను ట్రాజెంటా.
మొత్తం 3 ఎకరాలకు 3 కొట్టారు కదా ఇప్పుడు 3 ఎకరాలకి. సో జస్ట్ ఇందాకనే హాఫ్ అన్ అవర్ అయ్యింది. సో ఇప్పుడు నేను తీస్తా ఉన్నాను. ఎందుకు స్ప్రే చేయాల్సి వచ్చింది మళ్ళీ ట్రాజెంటా అని చెప్పేసి అంటే, యాక్చువల్గా 3 డోసులు ఇప్పటికి ట్రాజెంటా ఎందుకు స్ప్రే చేశామంటే, నేను బయటికి వెళ్ళినప్పుడు ఫీల్డ్లో చాలా ఏరియాస్లో రైతులు చెప్తా ఉన్నారు, అన్న బాగుంది, నాకు తెలియకుండానే 2 సార్లు 3 సార్లు స్ప్రే చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మిరప పంటలు ఇంకా ఇంతకంటే బ్రహ్మాండంగా ఉన్నాయి వాస్తవంగా చెప్పాలంటే. సో అంత బ్రహ్మాండంగా వాళ్ళు సెట్ చేసుకుంటున్నారు కాపు. అలాగే ఎక్కడ నల్లి నల్ల తామర ఎఫెక్ట్ అనేది లేదు, చాలా నీట్గా ఉంది. అలాగే కొనలు మాడడం అనేది ఎక్కడా లేదు. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే చాలా ఏరియాస్లో కొనలు మాడి ఉన్నాయి, ఇప్పటికి కూడా కంట్రోల్ కాలేని సిచ్యువేషన్స్ ఉన్నాయి ఎవరైతే స్ప్రే చేయలేదు. కానీ మనం ఇప్పటికీ 2-3 సార్లు స్ప్రే చేసి ఉన్నాము. ఒకసారి మీరు గమనించండి, ఎక్కడ మన దాంట్లో కొనలు మారడం అనే సమస్యే లేదు, ఆ సవాలే లేదు. ఎందుకంటే ఇప్పటికీ మనము ట్రాజెంటా వచ్చేసి దగ్గర దగ్గర 3 డోసెస్ ఇచ్చాము, అంటే 2 డోసులు అయిపోయినాయి. ఆ తర్వాత డెలిగేట్ ఇచ్చాము. డెలిగేట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం మళ్ళీ ట్రాజెంటా స్ప్రే చేసుకోవడం జరిగింది ఇవాళ. సో ఇది ఎందుకు ఇచ్చాము అంటే యాక్చువల్గా కాపు తెంపించి ఇద్దామని చెప్పేసి నేను అనుకున్నాను, కానీ కాపు తెంపడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. పూత ఉంది కదా, పూత కూడా కాపుగా మారిపోవాలి. అలాగే ఇంకా కొంచెం బెటర్గా పూత వస్తే బాగుంటుంది, ఇంకా గ్రోత్ వస్తే బాగుంటుంది అని చెప్పేసి మనం నల్లిని కంట్రోల్లో పెట్టాలి, నల్ల తామరని కంట్రోల్లో పెట్టాలి. అలాగే పై ముడత కింది ముడత ఏమైనా ఉంటే క్లీన్ అవ్వాలి. అలాగే వచ్చిన పూత అయితే కంప్లీట్గా కాయగా మారిపోతుందండి ఇమ్మీడియట్గా. ఒక వారం వ్యవధిలో ఇప్పుడు కనిపించిన పూత వారం తర్వాత కాపుగా మారిపోతూ ఉంది, మొత్తం పిన్నిసులాగా దిగుతూ ఉంది. సో అందుకోసం అని చెప్పేసి మనము ఈ టైంలో మళ్ళీ ఇంకో డోసు, ఇది థర్డ్ డోస్ మనం ట్రాజెంటా స్ప్రే చేసాము. ఈ ట్రాజెంటా స్ప్రే చేసిన ఒక 1 వీక్ తర్వాత నెక్స్ట్ ఏం చేయబోతా ఉన్నామంటే, నేను కాప్ సెట్టింగ్ కోసం అని చెప్పేసి 4 డోసెస్ చెప్పడం జరిగింది. యాక్చువల్గా నేనేమనుకున్నాను, ఇప్పుడు సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఈ కాపు తెంపించి ఇమ్మీడియట్గా ఈ ఒకసారి ట్రాజెంటా స్ప్రే చేసి ఆ తర్వాత ఒకసారి అలెక్సా 5G, ఆ తర్వాత సఫారీ వారానికి, ఆ తర్వాత సఫారీ స్ప్రే చేసిన మళ్ళీ ఒక వారానికి డిఫెండర్ ఆర్బిటరు, ఆ తర్వాత వారధి, ఈ 4 డోసులు స్ప్రే చేసి పర్టికులర్గా మళ్ళీ ఒక కాప్ సెట్ చేసుకొని అప్పటికే మనకి ఫిబ్రవరి దాదాపు 15 వచ్చేస్తుంది, ఆపేద్దాం ఇక ఆ తర్వాత అని చెప్పేసి అనుకున్న సిచ్యువేషను. బట్ ఇక్కడ చూసినట్లయితే ఇంత కాపు పూత ఉంది కనుక కాపు తెంపడం కొంచెం లేట్ అవుతూ ఉంది. అయినా పర్లేదు, ఎందుకంటే కొంచెం నెక్స్ట్ మంత్ వరకు తెంపినా ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ మంత్ 15th 20 వరకు కొంచెం రేట్స్ కూడా బెటర్గా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. ప్రజెంట్ అన్ని రకాల మిరపకి దాదాపు రేట్లు ఉన్నాయి. బట్ ఏదన్నా మిరపకి తక్కువ ఉంది అని అంటే ఓన్లీ తేజ సెగ్మెంట్కే తక్కువ ఉంది. సో ఆ తేజ సెగ్మెంట్ కూడా ఒక 2000 వరకు ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు ట్రేడ్ వర్గాలు, వింటా ఉన్నాము ప్రజెంట్. సో రీసెంట్గా మన ఏపీ మినిస్టర్ కూడా మాట్లాడిన సిచ్యువేషన్స్, తేజాకి మాత్రమే రేట్లు తక్కువ ఉన్నాయి, ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, దయచేసి మీరు ఒక నెల రోజులు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోండి, ఆ తర్వాత రేట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నటువంటి సిచ్యువేషను. సో అందుకోసం అని చెప్పేసి చూద్దాంలే, ఒక కాపు ఎలాగో పూతొస్తా ఉంది కదా, దాన్ని సెట్ చేసుకుందామని చెప్పేసి ఈ టైంలో మనము ట్రాజెంటా స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి నల్లిని కంట్రోల్లో పెడతా ఉంది. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఏదన్నా పై ముడత కింది ముడత ఉంటే క్లీన్ అవుద్ది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా మనకి పూత రావడము, కాపు సెట్ అవ్వడము, చాలా చక్కటి గ్రోత్ రావడము, అందుకోసం అని చెప్పేసి స్ప్రే చేసాము. ఆ తర్వాత నెక్స్ట్ ఒకవేళ ఇది స్ప్రే చేసిన తర్వాత వారం తర్వాత మిరప తోట ఒకవేళ కాయ కోపిచ్చేదైతే ఖచ్చితంగా కోపించిన తర్వాతనే ఈ డోసెస్ స్టార్ట్ చేస్తాము. ఒకవేళ కాయ ఇంకా 4 రోజులు ఆగుదాంలే అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పబోయే డోసెస్ కంటిన్యూ అవుతాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో నేను అంతకుముందే ఒకసారి అలెక్సా 5G ఆ తర్వాత సఫారీ స్ప్రే చేసి ఉన్నాను కనుక ఇప్పుడు నెక్స్ట్ 2 డోసెస్ ఫస్ట్ స్ప్రే చేయబోతా ఉన్నాను. ఆ తర్వాత 2 ఆ డోసెస్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి ఆ తర్వాత దాదాపు ఏమనుంటే అప్పటికే ఈ 4 డోసెస్ కంప్లీట్ అయ్యేసరికి మనకి ఫిబ్రవరి 15 వచ్చేస్తూ ఉంటుంది. అప్పటికి దాదాపు ఇక్కడ తెలంగాణలో ఏపీలో దాదాపు స్ప్రేయింగ్స్ ఆగిపోతాయి. నేను కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ఆ టైం వరకు ఇంకో కాప్ సెట్ చేసుకోవాలి. ఉన్న కాప్ అనేది ఆల్రెడీ ఉంది, ఇంకో కాప్ కనీసం 8 నుంచి 10 క్వింటాల్ కాప్ సెట్ అవ్వాలి అని అంటే ఈ టైంలో 100కి 100% మీరు ఒకసారి డిఫెండర్ స్ప్రే చేయండి. ఆల్రెడీ ఇప్పుడు కాప్ సెట్ అయి ఉంది, పైన చిగురు రావాలి. ఆ చిగురు అనేది ఎలా ఒక కొమ్మకి కొమ్మకి ఇక్కడ చూపించండి ఒకసారి. ఇప్పుడు ప్రజెంట్ ఇది చెట్టు అనుకోండి, ఇది కొమ్మ సపరేట్ వచ్చింది. ఇప్పుడు దీని వెనకాల మీరు గమనించినట్లయితే ఇగో మనకి కాపు అనేది కనిపిస్తూ ఉంది. సో ఇలా రావాలి కొమ్మ వచ్చేసి. ఇప్పుడు మీరు గమనించినట్లయితే అంతటా అలానే వస్తూ ఉంది. ఎందుకు అని అంటే మనం అంతకుముందు అలెక్సా 5G spray చేసాము, ఆ తర్వాత సఫారీ స్ప్రే చేసాము అది. సో అందుకోసం అని చెప్పేసి మనము ఈ టైంలో వచ్చేసి నెక్స్ట్ ఈ ఏదైతే ఉందో ట్రాజెంటా ఇవాళ స్ప్రే చేసాం కదా, అది స్ప్రే చేసిన కరెక్టు ఒక 1 వీక్ తర్వాత మనము ఈ డిఫెండరు అండ్ ఆర్బిటార్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాం. ఈ డిఫెండర్ ఆర్బిటార్ దేనికి దేనికి పనిచేస్తూ ఉంటుంది? ఫస్ట్ ఆల్రెడీ కాప్ సెట్ అయి ఉంటుంది, చేను అంత సింపుల్గా గ్రోత్ ఇవ్వదు, ఎందుకంటే కింద కాపు ఉంటుంది కనుక. సో ఈ టైంలో కావాలంటే ఒకసారి యూరియా వేసుకోండి. ప్రజెంట్ యూరియా అందుబాటులో దొరుకుతూ ఉన్నాయి కనుక ఎకరాకు ఒక బ్యాగ్ వేసుకోండి. అది వేసుకున్న తర్వాత కంపల్సరీగా మీరు డిఫెండరు అండ్ ఆర్బిటార్ కనుక మీరు స్ప్రే చేసుకోగలిగితే గ్రోత్ని గుంజుకొస్తూ ఉంటుంది. ఒక సైడ్ బ్రాంచ్ వస్తూ ఉంటాయి, ఏదైతే ఉందో ఆ కొమ్మ నుంచి ఇంకో కొమ్మలు రావడం వల్ల మీకు ఆటోమేటిక్గా ఒక్కొక్క చెట్టుకి 2-3 కొమ్మలు వచ్చినా కూడా అందులో ఒక పావు కేజీ కాయ కాసినా కూడా కనీసం ఈ ఎకరా మొత్తంలో ఒక 8 నుంచి 10 క్వింటాలు కాపు సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఏంటి ఒకటే మందు 10 క్వింటాలు చేస్తుందా అని అంటే కాదు, దాని వెనకాల డోసెస్ ఉన్నాయి, అవి ప్రాపర్గా ఫాలో అయితేనే మాత్రమే పాసిబుల్ అవుతాయి. సో అందుకోసం అని చెప్పేసి మనము నెక్స్ట్ డోస్ ఏదైతే ఉందో డిఫెండర్ ఆర్బిటార్ అనేది స్ప్రే చేయబోతా ఉన్నాము. ఈ డిఫెండర్ ఆర్బిటార్ స్ప్రే చేసిన కరెక్టు ఒక వారం తర్వాత మళ్ళీ ఇమీడియట్గా ఏం చేస్తామంటే వారధి స్ప్రే చేస్తాము. సో ఆల్రెడీ వారధి అంటే చాలామందికి తెలుసు, వారధి అగ్రిటెక్. సో వారధి అగ్రిటెక్లో ఇప్పుడు ట్రాజెంటా అనేది సెన్సేషనల్. మీరు గమనించినట్లయితే ఎక్కడ చూసినా కూడా ట్రాజెంటా స్ప్రే చేసుకొని నల్లి నల్ల తామరని క్లీన్ చేసుకున్న వాళ్ళు వేల రైతులు ఉన్నారు. నల్లి నల్ల తామరని క్లీన్ చేసుకొని మళ్ళీ తోట నీట్గా ఇలా తీసుకొచ్చి చాలా చక్కటి కాపు సెట్ చేసుకుంటున్న రైతులు వేలల్లో ఉన్నారు. సో వారధి అంటే నేను బయట పోయినప్పుడు చూపిస్తారు, విఏ లోగో చూపిస్తారు, అదంటే నమ్మకం మాకని చెప్పేసి. ఎందుకంటే అంత పర్ఫెక్ట్ ఉంటాయి అందులో మందులు, ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే చూసి చూసి ఉన్నారు. నేను ఇవాళ కొత్తగా చెప్పడం కాదు. వన్స్ అప్ అనే టైంలో సఫారీ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత అలెక్సా 5G చూసారు లాస్ట్ ఇయర్. ఆ తర్వాత టాజ్లాక్ చూస్తూ ఉన్నారు 2 ఇయర్స్ నుంచి. ఆ తర్వాత మీరు లాడియా చూసారు ఈ సంవత్సరము. ఆ తర్వాత ట్రాజెంటా చూస్తూ ఉన్నారు, అలెక్సా 5G చూసారు. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రొడక్ట్, ఒక్క ప్రొడక్ట్ అంటే ఒక్క ప్రొడక్ట్ ఇందులో మైనస్ ఉంది అని చెప్పేసి చెప్పడానికి లేదు. ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉన్నారో. ఫాలో కాని వాళ్ళకి, స్ప్రే చేయని వాళ్ళకి తెలియదండి. స్ప్రే చేసుకున్న వాళ్ళకే తెలుస్తుంది దాని రిజల్ట్, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో అందుకోసం అని చెప్పేసి మనం ఇప్పుడు ఎస్పెషల్లీ కాప్ సెట్టింగ్ కోసం Defender Arbiter first dose spray చేయబోతా ఉన్నాము. ఇది స్ప్రే చేసిన కరెక్ట్ వారం తర్వాత వారధి స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇందులో వారధి అండ్ హవాయి అని చెప్పేసి మనకు 2 బుడ్లు ఉంటాయి. అవి మేజర్గా దేని దేని మీద పనిచేస్తూ ఉంటుంది అని అంటే మనకి ఎర్రనల్లి క్లీన్ చేస్తూ ఉంటుంది. అలాగే చాలా చక్కటి డిఫెండర్ ఆర్బిటర్ స్ప్రే చేసినప్పుడు మనకు నల్లి కంట్రోల్ అయ్యి సెకండ్ స్టెప్ గ్రోత్ వచ్చి ఆ గ్రోత్ ఏదైతే వస్తూ ఉంటుందో దాని మీద పూత వస్తూ ఉంటుంది కదా, ఆ గ్రోత్ని ఇది కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్తుంది. అలాగే చాలా చక్కటి పూత తీసుకొస్తుంది. ఆ పూత కూడా మల్లెపూల తోట వల్ల తీసుకొస్తుంది. మీరు 4 ఇయర్స్ బ్యాక్ నేను ఏదైతే ఉందో బాక్సర్ అని చెప్పేసి మీకు చెప్పడం జరిగింది. అప్పుడు బాక్సర్ అనేది చాలామంది రైతులు స్ప్రే చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ దాన్ని మర్చిపోని రైతులు కూడా ఉన్నారు. సో ఆ బాక్సర్నే మార్చి వారధిగా తీసుకురావడం జరిగింది. ఈ వారధి వచ్చేసి మనకి దాదాపు కాపు సెట్టింగ్కి, సెకండ్ స్టెప్ గ్రోత్ గుంజుకురావడానికి, అలాగే చాలా చక్కటి కాపు సెట్ పూతకి, అలాగే ముదురు మొత్తం క్లీన్ అవ్వడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఒక డోసు డిఫెండర్ ఆర్బిటర్, దాని తర్వాత వారానికి వారధి, ఈ 2 డోసులు కనుక పడిపోతే చేను వచ్చేసి ఎంత మాడిపోయి ఉన్నా, లేదనంటే గ్రోతింగ్ లేకుండా ఉన్నా, అక్కడికే మొద్దు బారిపోయి ఉన్న చేన్లు కూడా మళ్ళీ ఇలా గ్రీనిష్గా వచ్చే అవకాశాలు అయితే గ్యారంటీగా ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి మనకి ఇలాగ ఒకటే నెల టైం ఉంది. ఈ నెల ఒకటి పర్ఫెక్ట్ మందులు స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా ఒక 8 నుంచి 10 క్వింటాల్ కాపు సెట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఉన్న కాపు ఎలాగో ఉంది. సో నెక్స్ట్ ఖచ్చితంగా 8 నుంచి 10 క్వింటాల్ కాపు సెట్ చేసుకోవాలి అంటే ఒకసారి డిఫెండర్ ఆర్బిటారు, ఆ తర్వాత వారధి స్ప్రే చేసుకోండి. ఈ 2 డోసులు పడిపోయిన తర్వాత ఒకసారి అలెక్సా 5G, ఒకసారి సఫారీ స్ప్రే చేసుకోండి. ఈ 4 డోసులు కరెక్ట్గా 6-6 రోజుల వ్యవధిలో, 24-25 రోజుల వ్యవధిలో కనుక కరెక్ట్గా 4 డోసులు స్ప్రే చేసుకోగలిగితే మీరు స్టార్ట్ చేయబోయే ముందు మీ మిరప పంటలో కాపు ఎంతవరకు ఉంది, ఆ 4 డోసులు పడిపోయిన తర్వాత మీ మిరప పంట ఎలా ఉంది, ఆ తర్వాత కాపు ఎలా సెట్ అయింది అనేది ఒకసారి మీరు క్లియర్గా చూసుకోండి. 100కి 100% తక్కువలో తక్కువ లీస్ట్ ఒక 6 క్వింటాల కాపు అయితే 100% సెట్ అవుద్ది. తక్కువలో తక్కువ. మంచిగా కాపు సెట్ చేసుకుంటే 10 నుంచి 12 క్వింటాలు కూడా కాపు సెట్ అవుద్ది. సో 1-2 సార్లు యూరియా వేసుకోండి, కొంచెం గ్రోత్ తెచ్చుకోండి. ఈ టైంలో గ్రోత్ అంతా సింపుల్గా రాదు. 100% గ్రోత్ తెచ్చుకోండి. సో వాటికి ఇవి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటాయి. సెకండ్ స్టెప్ కనుక ఈ రెండు స్ప్రే చేసుకోండి వారం వ్యవధిలో. ఈ రెండు స్ప్రే చేసుకున్న తర్వాత మీ తోట పిక్చర్ అయితే మారిపోతుంది. ప్రజెంట్ నల్లి నల్ల తామర కనుక ఉండి కొనలు మాడుతూ ఉంది ఇంకా అని చెప్పేసి అనుకుంటే మాత్రం ట్రాజెంటా స్ప్రే చేసుకోండి. అది స్ప్రే చేసిన తర్వాతనే ఈ డోసెస్ అయితే స్టార్ట్ చేయండి. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వారం వచ్చినప్పుడు మనము ఇప్పుడు ట్రాజెంటా స్ప్రే చేసాం కదా, దీనికి ఎలా ఉందనేది అప్పుడు మనం మాట్లాడదాము. ఆ తర్వాత మళ్ళీ ఇదే డిఫెండర్ అప్పుడు స్ప్రే చేయబోతూ ఉంటాము. ఆ తర్వాత వారధి, ఈ రెండింటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయనేది ఈ 10-15 రోజుల తర్వాత నేను ఒకసారి మళ్ళీ చూపెడతాను. దాని రిజల్ట్ ఎలా ఉందో మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం తర్వాత. Thank you అండి.